అందరికీ నమస్కారం. ఎంత ఎర్లీ మార్నింగ్ లేచినా ఫ్రెష్ అయి తినేసరికి 11:30, 11 అవుతుంది. ఈ 3-4 డేస్ నుంచే ఇలా అవుతుంది నాకు. ఎలా ఉన్నా ఎక్కడున్నా కూడా 10 లోపు తినేస్తాను ఉదయం. నాకు badluck నడుస్తుందేమో. ఇంతకీ కొరియర్ ఏంటని చూస్తున్నారా? మీతో ఇందులో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇక స్పెషల్గా వీడియో తీసుడు ఎందుకని ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. ఇదైతే ఇయర్ రింగ్స్. లాంగ్ వీడియోస్ పెడుతూనే ఉన్నా, ఎందుకో తెలియట్లేదు. వ్యూస్, లైక్స్ చాలా తక్కువగా పడిపోతున్నాయి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఒక టాపిక్ తీసుకొని మాట్లాడదామని అంటున్నాను ఈ మధ్యన. ఈ రోజు కూడా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. నాకు ఈ 8 ఇయర్స్ నా వైవాహిక జీవితంలో ఎక్స్పీరియన్స్ అయిన విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. అందులో కుడి చెవికి కొంచెం ర్యాష్ వచ్చింది, అందుకే ఇయర్ రింగ్స్ తీసుకున్నా, ఇవి పెట్టుకుందామని. డైలీ వేర్లా తీసుకున్నాను, 115 అయింది. ఇంకా ఇంట్లో ఉన్న అసలు ఖాళీ అసలు ఉండట్లేదు. షార్ట్ వీడియోలో అన్ని చెప్పడం కష్టము, అందుకే వీడియో తగ్గట్టుగా చెప్పాను. మరి ఇయర్ రింగ్స్ ఎలా ఉండే కామెంట్ చేయండి. ఇవి స్టీల్ కదా, సౌండ్ వస్తుంది మంచిగా నడుస్తుంటే, నవ్వుతుంటే సౌండ్ వస్తుంది. ప్లీజ్ అబ్బా, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.